కానీ ఆమె ఊహించని రీతిలో కుంతిదేవికి చిన్నతనంలో దుర్వాసో మహర్షి ఇచ్చిన వరం చేత యుధిష్ఠిరుడు జన్మించాడు. ఆమెకి ఈ వార్త తెలిసింది గాంధారికి. కుంతిదేవికి కొడుకు పుట్టేశాట, యుధిష్ఠిరుడు పుట్టాట, ధర్మరాజు పుట్టాడు, ధార్మికంగా పుట్టాడు. కుంతిదేవి గురించి చెప్పినప్పుడు ఆ విషయాలు చెప్తాను. కాబట్టి ఇప్పుడు నాకు సంతానం కలగలేదు, అవతల కుంతిదేవికి కొడుకు పుట్టేశాడు. పుట్టరు అని నేను అనుకున్నాను, కానీ పుట్టాడు. వాడు ధార్మికుడు, ధర్మబద్ధంగా వచ్చాడు. కాబట్టి ఇప్పుడు సింహాసనానికి ఉత్తరాధికారి. నా భర్తకి రాజ్యం లేదు, ముందు గర్భం వస్తే మాత్రం ఈ పుట్టే పిల్లలకి ఏం యోగం ఉంది, వీడు పుట్టే ఏం చేస్తాడు, మళ్ళీ వాళ్ళకి దాస్యం చేస్తాడు. అంటే ఎన్ని సుగుణములు ఉన్నా గాంధారికి మాతృత్వం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం చిన్న అసూయ వచ్చింది. వాళ్ళదే రాజ్యం, నా కొడుక్కి రాదు. అరే పుట్టరేమో అనుకున్నాను, పుట్టేశాడు. ఈ బాధ తట్టుకోలేక ఏం చేసిందంటే, పుట్టి మాత్రం ఏమనుభవిస్తారా మీరు అని ఆ కోపంతో తన కడుపుని తాను బాదుకుంది. ఎంత బాదుకుందని చెప్పారంటే భారతంలో ఆమె కడుపులో ఉన్నటువంటి పిండము ఆమె నుండి స్రవించి ముందుకి విసిరివేయబడింది. అందరూ బాధపడ్డారు, ఎంత తప్పు చేసింది, కడుపులో ఉన్న పిండము స్రావమైపోయేటట్టుగా కడుపుని బాధేసుకుందే, బిడ్డల్ని చెనకేసిందే, బిడ్డలు పుట్టకుండా చేసేసుకుందే, ఎంత దారుణమైన పని చేసింది గాంధారి అని బాధపడుతుంటే అప్పుడు వచ్చాడు వ్యాసుడు, ఎవ్వరూ పిలవకుండా. వ్యాసుడు వచ్చాడు అంటే ఏదో ఉంటుంది మర్మం. మళ్ళీ భారతంలో అక్కడ వచ్చాడు. వచ్చి గాంధారిని ఉద్దేశించి దాని నిరింగి పరాశరసూనుడు చనుదించి సుబలసుత చూచి మనోహీనవై గర్భపాతముగా ఇట్టుల చేయుటిదియు కర్తవ్యంబే మనోహీనవై అన్నాడు. మనసు ఎలా చంపుకున్నావు చూడండి, చెయ్యరాని పని చేశారనుకోండి, మనసు లేదా నీకు అంటారు. కొంచెం తల్లి కొట్టడంలో, అసలు అమ్మ కొట్టడం అంటే తాటాకు మంట ఎంతో జాగ్రత్త తీసుకుని దెబ్బ తగలకుండా కొడుతుంది తప్ప, నాన్నగారు కొడితే దెబ్బ తగులుతుందేమో కానీ అమ్మ కొడితే దెబ్బ తగలదు. అంత ప్రేమైకమూర్తి అమ్మ. అటువంటి అమ్మ కొట్టడంలో పొరపాటున ఏ కంటి దగ్గర దెబ్బ తగిలింది అనుకోండి, అంత ప్రేమ లేకుండా ఎలా కొట్టేశావే అంటారు. అదే మాట వ్యాసుడు వేశాడు, మనోహీనవై, మనసు లేకుండా బిడ్డలను అలా ఎలా చంపుకున్నావమ్మా, గర్భస్రావం అయిపోయేటట్టుగా అలా ఎలా బాధేసుకున్నావు కడుపుని. అది శోకమైతే గుండెలు బాదుకుంటారు. తన పుత్రులకు రాజ్యం రావట్లేదన్న ఆక్రోశము కనుక కడుపు బాదుకుంది అని మహానుభావుడు త్రికాల వీధి కదూ, శివుడి మాట ఉత్తినే పోకూడదు కదూ, ఆయన వరం ఇచ్చాడు, నూర్గురు పుట్టవలసిందే. అందుకే శివాజ్ఞ మేరకు వ్యాసుడు ఒక మాట చేశాడు. ఇమ్మాంసపేశి ఏకశతం ఉదయింతురు సుతులు ముదమ్మున, ఇది తథ్యము, ఇంకనైనా అతియత్నంబున రక్షింపు దీని నావచనమునన్ అని ఆ పిండాన్ని తీసి 100 ముక్కలుగా విభాగం చేశాడు. చేసినప్పుడు 100 ముక్కలు దానితో కలిపి ఇంకొక ముక్క, 101 ముక్కలు చేశాడు. చేసి నీతి కుండల యందు వాటిని ఉంచి వీటిని నిరంతరం తడుపుతూ ఉండండి ఈ కుండల్ని. అంటే ఇప్పుడు సంతాన సాఫల్య కేంద్రముల యందు ఎలా అయితే ఒక పరీక్షణాళికలో సంతానాన్ని సృష్టిస్తున్నారో అది మంత్రశక్తి చేత ఆనాడు చేశారన్నమాట. బహుశా టెస్ట్ ట్యూబ్ బేబీలు అన్నది ఆనాడు ఉంది అని అర్థం. ఈనాడు ఉంటే నమ్మినవాడు ఆనాడు ఉంటే ఎందుకు నమ్మవు? ఇప్పటి శక్తి ఒకటైతే అప్పటి శక్తి.